మహిళా సాధికారత నిరూపించాలన్న ఉద్దేశంతో Hanmakonda జిల్లాలోని ఓ మహిళ బిర్యానీ పాయింట్ ఏర్పాటు చేసి స్వయం ఉపాధి పొందుతోంది. అందరిలాగా బిర్యానీ మాత్రమే కాకుండా దానితో పాటు ఉడికించిన కోడిగుడ్డును కూడా కేవలం 60 రూపాయలకే అందిస్తూ అధిక లాభాలు పొందుతోంది.
మేము బిర్యానీ సెంటర్ స్టార్ట్ చేసినాము. 59 రూపీస్ బిర్యానీ. పోయిన మంత్ 17th start చేసినాము. ఇప్పటికి వన్ మంత్ అవుతుంది. కాకపోతే చాలా మంది వస్తున్నారు, మంచి రెస్పాన్స్ ఉన్నది, బాగా పోతుంది. ఇప్పటికి రెండు గిన్నెలు పోతున్నాయి మాకు. 25 కేజెస్ అంటే ఒక గిన్నె 25 కేజెస్ పడుతుంది. అట్లా రెండు గిన్నెలు 50 కేజెస్ రైస్, మళ్ళీ వచ్చేసి 15 15 30 కేజెస్ చికెన్ పడుతుంది. ఇంట్లోనే అన్ని ప్రిపేర్ చేస్తాము. పెద్ద పెద్ద హోటల్స్ టేస్టే ఉంటుంది మాది కూడా. కాకపోతే ఏంటంటే చిన్న హోటల్ కాబట్టి రేట్ తక్కువ, క్వాలిటీలో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ లేదు, మంచిగా ఉంది. ఇప్పటివరకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరు వస్తున్నారు, చాలా మంచిగా ఉందని చెప్తున్నారు. వన్ మంత్లో ఇంత డెవలప్ అయిందంటే చాలా సంతోషంగా ఉంది. అమౌంట్ వచ్చేసి ఒక గిన్నె అమ్మితే మాకు 6,000 వస్తుంది. అలాంటి రెండు గిన్నెలు వస్తుంది. దాంట్లో మనకి ఇన్కమ్ వచ్చేసి 1,500 వస్తుంది. ఒక గిన్నె మీద 3,000 వస్తుంది అన్నమాట. అందరి దగ్గర మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే 59 రూపీస్కి బిర్యానీతో పాటు ఎగ్ కూడా ఇస్తున్నాం, బాయిల్డ్ ఎగ్. 69 రూపీస్కి 5 పీస్ కూడా ఇస్తున్నాము. దాన్ని ఎగ్ బట్టి చాలా మంది వస్తున్నారు ఎగ్ వల్ల. అంటే ఇప్పటివరకు అయితే చాలా మంది రెగ్యులర్ కస్టమర్స్ కూడా అయ్యారు.
నా పేరు ప్రణయ్ అండి. ఇది చిచ్చా బిర్యానీ అని చెప్పేసి నేను ఫస్ట్ టైం వచ్చిన, కానీ చాలా బాగా నాకు నచ్చింది. ఇందులో మళ్ళీ 60 రూపీస్కే బాయిల్డ్ ఎగ్ ఇస్తున్నారు, మంచిగా లెగ్ పీస్ ఇస్తున్నారు. నాకు బాగా నచ్చింది. ఫుల్ సాటిస్ఫై అయ్యాను నేను. నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను ఇక్కడికి.
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ చాలా బాగుంది. నేను వస్తూ ఉన్నా, నా ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేశాను నేను ఇక్కడికి. చాలా బాగుంది.